హలో అండి, ఉల్లిపాయలు వేసామన్నాం కదా, వాటి నైట్ మంచు పడకుండా వీటితో కప్పాలంట. కప్పి మార్నింగ్ ఎండొచ్చినాక తీసేస్తాం వాటిని. నేను తీసేస్తున్నాను. ఇదిగో ఒక పక్కన తీసేసాను, ఇంకో పక్కన చూడండి. ఇది చూడండి, ఇత్తనాలన్నీ ఎలా ఉన్నాయి. ఎప్పుడు వస్తాయో ఏమో ఈ ఉల్లిపాయ మొక్కలు, చూడాలి మరి. ఇక ఎల్లుల్లిపాయ మొక్కలు, ఎల్లుల్లిపాయలు పెట్టాం కదా, ఇక మొక్కలు చూడండి, ఎల్లుల్లిపాయ మొక్కలు ఎలా వస్తున్నాయో. ఎల్లుల్లిపాయ మొక్కలు నాటేసినట్టుగా చేలో అలా ఉన్నాయి అన్నమాట. భలే వచ్చినాయి మంచిగా. ఇవి ఎల్లుల్లిపాయ మొక్కలే. ఇలా రెండింటిగా చేసాము. ఇది ఒక వెల్లుల్లిపాయ, ఇది ఒకటి, మూడు ఎల్లుల్లిపాయల పౌదల్లాగా వేసాము. మూడు ఎల్లుల్లిపాయలు. ఇదేమో ఖాళీగానే ఉంది, దీంట్లో ఏమీ వేయలేదు. వంకాయలు టమాటా వేద్దాం అనుకుంటున్నాం, అదనమాట. ఇదేం పుదీనా, పుదీనా వచ్చిందండి. పుదీనా రైస్ చేశాను కదా, ఇక్కడ నుండి గార్డెన్లో నుండి తుంచి పుదీనా రైస్ చేసాను అనమాట. చూడండి, ఇదండి ఇక్కడ బెండకాయ మొక్కలు, బెండకాయలు వేసాం కదా, బెండకాయ మొక్కలు వస్తున్నాయి. ఎత్తుకండి బెండకాయ మొక్కలు కొద్ది కొద్దిగా వచ్చినాయి. ఇవేమో గోంగూర, గోంగూర మొక్కలు. ఇవి గోంగూర మొక్కలు బాగా వచ్చినాయి. మరి కొండ గోంగూర, నార్మల్ గోంగూర తెలీదు, పెద్ద అయినాక కానీ తెలుస్తాయి అనుకుంటా. చాలా బాగా వచ్చినాయండి ఇక్కడ గోంగూర, మంచిగా తినొచ్చు గోంగూర. అసలు గోంగూర అంటే అంత ఇష్టం. ఇటు కూడా గోంగూర వేసామండి, మరి ఎంతగా రాలేదు, మరి చూడాలి, మరి నిదానంగా వస్తాయేమో మరి. ఇదండి, ఇవి కూడా ఆకుకూరే, మెంతాకు అని అంటున్నారు మరి. ఇవి మెంతాకులు అంట, మరి వస్తున్నాయి ఇప్పుడే ఇవి కూడా.
మంచిగా. సారీ, ఇవి మెంతాకులు, అవి కాదు, ఇవి మెంతాకులు. ఇవి మెంతివి. ఇవి చూడండి, మెంతి మంచిగా వచ్చింది. ఇది ఏందో మరి, ఇది ఆకుకూరే, ఇది ఏం ఆకుకూరో తెలియదు నాకు, వచ్చినాక కానీ తెలిసిద్ది. ఇవి ఆకుకూరేనండి, మరి ఏం ఆకుకూరలో తెలియదు. మరి ఇవి కూడా అంతకుముందు వీడియోలో చూపించే కదా, ఎండిపోయిన ఆకులాగా ఉన్నాయని. ఏందో మరి ఇవి కూడా వచ్చినాక కానీ తెలియదు. ఇవి కూడా వచ్చినాయి మంచిగా, అన్నీ ఒకే షేప్లో వస్తున్నాయి. వచ్చినాక అప్పుడు ఫుల్గా వచ్చినప్పుడు ఇంకో వీడియో తీస్తాను. ఇవి కూడా అండి, మరి ఇవి కూడా కొన్ని తెలియవండి అసలు, ఏ మొక్కలో ఏంది, ఏ ఆకుకూరలో కానీ. అమ్మ అయితే పంపించింది కానీ ఏం గింజలో ఏంది అర్థం కావట్లేదు, వస్తున్నాయి. ఇదిగోండి, ఇది కూడా ఆకుకూరే. ఇది తోటకూర ఏమనుకుంటున్నాను నేను, ఇది తోటకూర అనుకుంటున్నా. ఇదైతే తోటకూర పక్క. ఇది బాగా మంచిగా వచ్చింది తోటకూర. అందరూ అంటున్నారండి మీ ఆంధ్రాయి తినాలి, మాకు కూడా ఇవ్వండి అని అంటున్నారు. వచ్చినాక ఇస్తామన్నా. ఇదిగోండి చిక్కుడుకాయ గింజ పెట్టాము, నాలుగైదు గింజలు పెడితే ఇది ఒకటి వచ్చినట్టుంది చిక్కుడుకాయ గింజ. ఇది చూడండి నత్తలు ఎట్టా వచ్చేసినాయి అసలు. గింజలన్నీ తినేసి ఉంటాయండి ఇవి అసలు. అంతకుముందు గింజలు ఉండాలి ఇక్కడ, చాలా గింజలు, నాలుగైదు గింజలు. ఇది ఒకటే బతికింది. ఇక్కడ సొరలో వేసామండి, ఇక్కడ కూడా అసలు ఒక్కటి బతకల సొరలు, మరి సొరకాయ. ఇక్కడ చిక్కుళ్ళు వేసాం, చిక్కుళ్ళే వచ్చినట్టున్నాయి, సొరలు వచ్చినట్టు లేవండి చిక్కుళ్ళే. ఇక్కడ వంకాయ మొక్కలు తెచ్చి పెట్టాడు ఆయన. ఎందుకంటే వంకాయ మొక్కలు బతుకుతున్నాయి అట్ట. ఈ నత్తలు ఇవి వచ్చి తినేస్తున్నాయండి. వాటిని ఏ పని గింజలను తినేసినట్టున్నాయి. ఇక్కడ సొరలు పెట్టాం, సొరలు కూడా రాలే. ఇదిగోండి వంకాయ మొక్కలు, వంకాయ మొక్కలు పెరుగుతున్నాయి. మరి ఇది ఇక్కడ చిక్కుడుకాయ అని అనుకుంటే ఇది కూడా చిక్కుడుకాయ లాగుంది. ఏందో తినేస్తున్నాయండి మొక్కలు. ఇవ్వండి ఇంతవరకు పెట్టా. ఇది ఇదంతా సాఫ్ చేస్తున్నాము. అక్కడ ఉల్లిపాయలు వేసాం కదా, వీటిలో అవి వచ్చిన తర్వాత ఉల్లిపాయలు ఇక్కడ పెట్టాలంట. మొత్తం ఇదంతా సాఫ్ చేస్తున్నాం. ఈ పక్కనేమో ఈ ఆకుకూరలు వేసామన్నీ. అందు వేసిన కొత్త గింజలు పక్షులు వచ్చి తినేసి, ఉడతలు వచ్చి తినేసి అలా అయిపోయినాయి అన్నమాట. ఇదంటే గార్డెన్ అలా ఉంది మాది. పొద్దున్నే ఎండ వచ్చిద్ది.
మధ్యాహ్నానికల్లా వెళ్ళిపోయిద్ది. అందరూ ఇక్కడ గార్డెన్ చేస్తారండి. వీళ్ళు పక్కన ఆంటీ వాళ్ళు కూడా వాళ్ళు ఏదో వేసినట్టున్నారు. వాళ్ళు కూడా మంచి చేసుకున్నారు. మేము కూడా మనమైతే ఈ గోంగూర కోసం వెయిట్ చేస్తున్నాం. గోంగూర ఎప్పుడు వచ్చిద్దా తిందామని. నేను ఈ ఆకుకూరలు గార్డెన్లో తుంచుకుని తింటమేనండి. అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. పుదీనా, ఏమో వెల్లుల్లిపాయలు, ఇది ఒక్కటే ఖాళీగా ఉంది. వీటిలో పచ్చిమిరపకాయలు, టమాటా వేయాలి. ఇవేనండి ఎల్లుల్లిపాయలు చూడండి, మొక్కలు ఇప్పుడే వస్తున్నాయి. కరివేపాకు చెట్టు, ఇక్కడ పెద్ద కరివేపాకు చెట్టు ఉండేదండి. అన్నీ నరికేసేసి అంతా సఫాయి చేసేసాడు. మంచిగా ఇప్పుడు బాగుంది కింద అంతా. ఏ మూల నుండి ఆ మూలకి. పక్కన ఇంటి అంకుల్ లేడు, వాళ్ళది కూడా మేమే చేసేస్తున్నాం. అంకుల్ చేసుకోమన్నాడు. ఈయన మాది ఇది మా బౌండరీ మాకు ఇదంతా. ఫస్ట్ టైం చేస్తున్నా కానీ మంచిగా మొక్కలు వస్తే భలే సంతోషంగా అనిపించింది, హ్యాపీగా. కానీ అవి వేసేటప్పుడు కానీ ఇప్పుడు చూస్తుంటే భలే సంతోషంగా అనిపించిందండి. నేను అవి కోసుకుని తినేటప్పుడు ఉంటుంది ఇంకా ఆనందం. అది నిజం చాలా మంచిగా అనిపించిందండి అలా తింటుంటే. ఇదేనండి గార్డెన్ మాది. చూసారు కదా, వారం పైన అయిపోతుంది. వారం పైకి ఇలా మొక్కలు వచ్చేసినాయి అనమాట. ఇంకా నాకు తెలిసి వచ్చే నెలల మధ్యలో అన్నీ మంచిగా వచ్చేస్తాయి. ఇక్కడ కూడా బొప్పాసికాయ గింజలు మొన్న తెచ్చిన వేసామండి. మరి ఎన్ని వస్తాయో ఏమో తెలియదు. బొప్పాసికాయ గింజలు, ఈ ఉల్లిపాయ మొక్కలు ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. వీటి కోసం ఇక్కడ వెయిట్ చేసి వచ్చినాక తీస్తాను. ఉల్లిపాయలు ఇక్కడ పెరుగుతాయి అంట, చూడాలి మరి. గార్డెనింగ్ గార్డెనింగ్ చేస్తున్నాం. ఓకేనండి, బాయ్.